హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి జాక్ మిషన్కి అలాగే juki machine కి సూది ఎలా మార్చుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నేనైతే ఇక్కడ జాక్ మిషన్కి అయితే చూపిస్తున్నాను, ఇంకా జూకీకి కూడా సేమ్ ఉంటుంది ప్రాసెస్ అయితే. ఇక్కడ వచ్చేసి మనకి సూది కొన ఉంటుంది కదా చివర, అది పోయిందంటే క్లాత్ అనేది పీక్కుపోద్ది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, క్లాత్ కుట్టి అది సూది పోయిందనమాట. అందుకనేసి ఎలా కుట్టినా కానీ అవి కుచ్చులు కుచ్చులాగా వచ్చేస్తుంది, అసలు మంచిగా రావట్లేదు అనమాట. సూది పోయినప్పుడు ఇట్లా అయితే అవుతుంది. ఎందుకంటే దీనికన్నా ముందు నేను వర్క్ది అయితే కుట్టాను. వర్క్ బ్లౌజ్ కుట్టడం వల్ల సూది అనేది ఆ స్టోన్ మీద పడి కొన అనేది పోయింది. పోవడం వల్ల కూడా సూది ఇంకా వేస్ట్, అది పనిచేయదు, ఇంకా తీసేయాల్సి వస్తుంది. ఒక్కోసారి విరిగిపోతాయి అనమాట. మనం వర్క్ ఇది ఏదైనా దళసరిది కుట్టినప్పుడు కూడా మనకి విరిగిపోతుంటే అలాంటప్పుడు కానీ సూదులు మార్చుకోవాల్సి వస్తుంది. చాలామందికి ఏంటంటే సూది ఎలా పెట్టాలనేది తెలీదు. కొంచెం అటు ఇటు పెట్టేసామంటే ఇంక చాలా సతాయిస్తుంది, దారం తెగిపోవడం, లేదంటే దూరం పడుతుంది కుట్టు అనేది, అసలు నార్మల్గా పడదు, ఇక్కడ అక్కడ అలా గ్యాప్ గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి మీకు క్లియర్గా అర్థం అవ్వాలని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సూది పెట్టడం రాని వాళ్ళ కోసం అనమాట. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి పర్వాలేదు, వాళ్ళు పెట్టేసుకొని కుట్టేస్తారు. కొత్తగా మిషన్ కొన్న వాళ్ళు ఏంటంటే పెట్టుకోవడం రాదనమాట. ఇక్కడ వచ్చేసి నేను సూది అయితే తీసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కొన అనేది పోయింది. అటు సైడ్ స్క్రూ ఉంటుంది అనమాట. స్క్రూ లూజ్ చేస్తే మనకి సూది బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ నేనైతే ఇంకో మిషన్ సూది పెడుతున్నాను. ఇప్పుడు నేను రాంగ్ పెడుతున్నాను, మీకు తెలియడం కోసం నేను కరెక్ట్గా పెడతలేదు. కరెక్ట్ ఒక్కొక్కసారి తప్పు పెట్టినప్పుడు కుట్టు ఎలా పడుతుందని మీకు తెలియాలి కదా, అందుకనేసి ఇప్పుడు నేనైతే రాంగ్గా పెడుతున్నాను అనమాట. పెట్టి ఒకసారి కుట్టి చూపిస్తాను. అలా రాంగ్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే కుట్టు అనేది మీకు సరిగ్గా పడకుండా అంతంత గ్యాప్ వచ్చేస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇలా దారం అనేది పైకి లెగిస్తుంది అనమాట. ఆ లెగిసినప్పుడు కూడా మనం సూది అనేది మార్చుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే సూది మామూలుగా ఫిట్ చేశాను. ఇక్కడ రాంగ్ సైడ్లో పెట్టేసి ఇక్కడ నేను కుడుతున్నాను చూడండి. చాలామంది ఏంటంటే ఏంటి సూది బాగానే పెట్టాం కదా మేము, ఇలా పడుతుంది కుట్టు అలా పడుతుంది అనుకుంటారు. ఇదిగో చూస్తున్నారా, ఇక్కడ గ్యాప్ వచ్చేసింది చూసారు, ఇలా పైకి దారం అనేది ఇలా వచ్చేస్తుంది. సూది సరిగ్గా సెట్ అవ్వకపోతే కుట్టు అనేది సరిగ్గా పడదు అసలు. అందుకనేసి ఇప్పుడు తీసేసి చూపిస్తా ఎటు సైడ్ పెట్టుకోవాలనేది. వీడియో కొంచెం లెంతీగా ఉంటే మీరు ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంటుంది కదా, అక్కడ అలా పెట్టుకొని చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఫ్లాష్ వేసి చూపిస్తున్నాను.
ఇది వచ్చేసి మనకి లోపల సైడ్ రావాలి, ఈ కటింగ్ వచ్చేసి బయట సైడ్ రావాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఏదైతే తప్పడుగా ఉన్నది చూపిస్తున్నాను, ఇదైతే బయట పక్కకి, మన మిషన్ దగ్గర కూర్చున్నప్పుడు ఎడమ చేతి పక్కకు వచ్చేయాలి, బయట పక్కకి. ఈ కటింగ్ అనేది ఉంది చూడండి, ఇది బయటికి. అలానే ఇక్కడ కొంచెం తప్పడుగా ఉంది కదా, ఇది వచ్చేసి మిషన్ లోపలికి, అంటే మనం మిషన్ దగ్గర కూర్చున్నప్పుడు రైట్ సైడ్ రావాలి ఈ తప్పడుగా ఉండేది. ఆ కటింగ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్కి రావాలి. చూస్తున్నారు కదా, ఒక్కసారి ఒకటికి రెండు సార్లు అయితే నేను చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోద్ది అనేసి. ఇక్కడ ఫ్లాష్ ఆఫ్ చేసేసి ఒకసారి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది లోపలికి, ఈ కటింగ్ వచ్చేసి బయట పక్కకి. మీకు ఫ్లాష్ ఆపితే కనపడుతుందని ఫ్లాష్ ఆపేసాను. ఇది బయటికి ఎడమ చేతి పక్కకి, ఇది వచ్చేసి కుడి చేతి పక్కకి. మనం మిషన్ దగ్గర కూర్చున్నప్పుడు మాత్రమే నేను చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి సూది పెడదాం రండి. ఇదిగో ఈ కటింగ్ బారు కటింగ్ ఉంది కదా సూదికి, ఇది బయటకు వచ్చేటట్టు సెట్ చేస్తున్నా. చేసేసి మళ్ళీ స్క్రూ బిగించేసుకోండి. స్క్రూ బిగించేసి మనం కుట్టు వేసేసుకుంటే మంచిగా వస్తుంది. ఒకవేళ మీకు అలా పెట్టినా కానీ కుట్టు సరిగా రావట్లేదు అనుకుంటే సూదిని మరీ లోపలికి పెట్టేయకుండా కొద్దిగా ఒక గోరంత గోరంత కొంచెం కిందకి దింపి అప్పుడు సూది అనేది మీరు బిగించుకుంటే చాలా బాగా వస్తుంది. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న టిప్స్ అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను కుడుతున్నాను. చూస్తున్నారా ఎంత ఎంత నీట్గా పడుతుందో. ఒక్క చిన్న పొరపాటు కూడా మన కుట్టు అనేది మార్చేస్తుంది అనమాట. అందుకనేసి చాలా కేర్ఫుల్గా ఉండాలి సూదులు పెట్టుకునేటప్పుడు కూడా. అలవాటైన వాళ్ళు అయితే పెట్టేసుకుంటారు, కొత్త వాళ్ళకైతే నేను చెప్తున్నాను, కొత్త వాళ్ళకి ఏంటంటే చాలా ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళ కోసమే అనమాట ఈ వీడియో నేను తీశాను. చూస్తున్నారా, ఏ కుట్టు వేసినా కానీ ఇంకా నీట్గా పడుతుంది. చిన్న ఫస్ట్ కూడా మీకు రాంగ్ పెట్టి చూపించిన కుట్టు ఎలా పడింది అనేది, దూరం దూరంగా పడింది. ఇదిగో చూస్తున్నారా, నేను వేరే కలర్ దారం మీద కుట్టాల్సింది, మీకు బాగా కనపడేది, అయినా కానీ దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, సన్న కుట్టు ఫస్ట్ కుట్టింది ఇది, ఇలా గ్యాప్ గ్యాప్ వచ్చేస్తుంది. ఫస్ట్ కుట్టింది అనమాట ఆ క్లాత్. ఇప్పుడైతే ఇటు సైడ్ తిప్పి వేసాను కదా, ఇప్పుడు ఇంకో చోట చూపిస్తాను. ఇది ఇప్పుడు నేను సూది మంచిగా పెట్టిన తర్వాత కుడుతున్నాను అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇంకో ఇటు సైడ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి కుట్టు. నేనేంటంటే ఏ వైట్ దారంతో కుడితే మీకు బాగా కనపడేది, అయినా బాగానే కనిపిస్తుందిలేండి. చూస్తున్నారు, ఇగో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. కటింగ్ వచ్చేసేసి ఇటు సైడ్కు ఉంది, ఇదిగో ఈ కటింగ్. అదే లోపల పక్క వచ్చేసి చూపిస్తాను, ఇటు లోపల పక్క ఇక్కడ చిన్న తప్పడుగా ఉంటుంది కదా చివర, అది లోపల సైడు. ఎప్పుడైనా కానీ మిషన్ మనం కూర్చున్నప్పుడు సూది అనేది ఇలా సెట్ చేసుకోవాలి. చెప్పాను కదా, మరీ అంతగా ఇలా పెట్టినా కుట్టు రావట్లేదంటే సూది అనేది కొద్దిగా ఒక గోరంతా కిందకి దింపి అప్పుడు స్క్రూ బిగించాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జాక్కి జూకీకి కూడా అంతే సేమ్ ప్రాసెస్ అయితే ఇలానే ఉంటుంది. ఇక్కడ నాది వచ్చేసేసి జాక్ మిషన్ అనమాట. జాక్ మిషన్కి ఇప్పుడు నేను చూపించాను. అలాగే ఫ్రెండ్స్, మీకు ఇంకా వేరే రిపేర్లు అవి కూడా ఉంటాయి కదా, అవి మన ఛానల్లో ఫోల్డర్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye friends.